హాయ్ అందరికీ, ఈరోజు మనమైతే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదైతే చాలా టేస్టీగా తిన్న కొద్దీ తినాలి అని అనిపిస్తుంది. ఇది అన్నంలోకైనా దోశలోకైనా ఇడ్లీకైనా చాలా బాగుంటుంది. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చి, అదేవిధంగా 7-8 ఎండుమిర్చీలను కూడా యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే మొత్తం ఎండుమిర్చినైనా యాడ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇవైతే కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. సో ఈ విధంగా వేగిన తర్వాత వీటినైతే ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కేజీ బీరకాయలను అయితే తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటినైతే ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే సగం కట్ట కొత్తిమీరనైతే శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. మనకైతే ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ టమాటో పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే టమాటోలను కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో వేయించి పక్కన పెట్టుకున్న పప్పులను, మిర్చీలను అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించిన బీరకాయను కూడా యాడ్ చేసుకోండి. అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ను కూడా కొంచెం చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ముందే బీరకాయలలో యాడ్ చేసాం కదా. సో యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టుకోండి.
ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటేనే మనకు బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు తాలింపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులు, మెంతులు, జీలకర్ర, ఆవాలను వేసుకోండి. అలాగే 4 ఎండుమిర్చీలు, 4 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 4 రెమ్మల కరివేపాకు, అదేవిధంగా చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపునైతే చట్నీలోకి యాడ్ చేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకోండి. అంతే, మనకైతే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మనము దోశలోకైనా ఇడ్లీకైనా కూడా ఈ చట్నీ అనేటువంటిది చాలా చాలా బాగుంటుంది. Thank you.